Hello friends friends మనకు శంషాబాద్ నుండి వన్ అవర్ ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్లో త్రీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ సేల్కి ఉందండి. Direct owner property. Land location వచ్చేసి శంషాబాద్ నుండి బెంగళూరుకి వెళ్ళే నేషనల్ హైవేలో sixty three kilometers distance travel చేస్తే జడ్చర్ల టౌన్ వస్తుంది. అక్కడ నుండి లెఫ్ట్ తీసుకొని జడ్చర్ల నాగర్ కర్నూల్ స్టేట్ హైవేలో సెవెంటీన్ కిలోమీటర్స్ వెళ్తే గుమ్మకొండ విలేజ్ వస్తుంది. అక్కడ నుండి రైట్ తీసుకుంటే గొరిటాకి వెళ్ళే విలేజ్ రోడ్లో ఈ స్టేట్ హైవేకి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. Clear title property. Soil type వచ్చేసి రెడ్ సాయిల్, ఎర్రమట్టి. అన్ని రకాల పంటలకు అనువుగా ఉంటుంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్కి సంబంధించిన వట్టెం అండ్ కరివేన రిజర్వాయర్స్ చాలా దగ్గరలో ఉన్నాయండి ప్ర ఈ ల్యాండ్కి. వీటికి సంబంధించిన కెనాల్ జస్ట్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఫ్యూచర్లో వాటర్ అవైలబిలిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ల్యాండ్ ప్రైస్ వచ్చేసి forty five lakhs per acre అండి, స్లైట్లీ నెగోషియబుల్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం seven zero three six nine three four nine one seven నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.